హాయ్ అండి. ఎవరి స్థాయి ఏంటనేది కొన్ని కొన్ని సార్లు నిజం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అలా జరిగింది ఈరోజు. పాకిస్తానోడు పరిస్థితి ఏంటి? పాకిస్తానోడు మేము తోపు, తురుము అంటాడు. ఈరోజు ఏదైతే SCO సదస్సులు జరిగినాయో, మరి ఆ సదస్సులో మీరు చూసుకుంటే జిన్పింగ్ అలానే మీరు చూసుకుంటే పుతిన్ వీళ్ళందరూ వచ్చారు. అంత అయిపోయింది. వాళ్ళు ఎంత జోవియల్‌గా మాట్లాడుకున్నారు. భుజాలు చేసుకొని, కరచాలనం దగ్గర హగ్ చేసుకొని అందరూ చేసుకుంటూ ఉంటే వాడు ఒక మూల నుంచున్నాడు అంతే. ఒక మూల నుంచొని అక్కడ నుంచి చూస్తూ ఉన్నాడు. కనీసం మోడీ, ఆ పుతిన్ ఇద్దరు కూడా అతను దాటుకుంటూనే ముందుకెళ్ళిపోయారు. కనీసం వాడి ముఖం కూడా చూడలేదు పుతిన్ కానీ లేకుంటే జిన్పింగ్ కానీ. అలా అయితే జరిగింది. అంటే వాడి స్థాయి ఎక్కడుందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఆర్థిక పరంగా కావచ్చు, లేకుంటే ఏదైనా ఒక అసలు దేంతో కూడా పోటీలో మనకు రాడు. మనకు క్లియర్‌గా ఈరోజు అర్థమైపోయింది. అక్కడ పూర్తిగా మోడీ అయితే అవాయిడ్ చేసుకుంటూ వచ్చేసాడు. అతనితో కనీసం మాట్లాడడం కూడా ఎక్కడ కూడా అతను ప్రయత్నించలేదు, మన వాళ్ళు ప్రయత్నించలేదు. ఓవరాల్‌గా వచ్చేసి ఇదంతా హైలైట్‌గా మనం చూసుకుంటే మోడీ గారి అట్రాక్షన్‌గా కనిపించారు. పుతిన్ తోటి సరదాగా మాట్లాడుకోవడం కావచ్చు, జిన్పింగ్ తోటి సరదాగా కావచ్చు, ఎన్ని మీటింగ్లు చూసుకుంటే మీకు క్లియర్‌గా మోడీ గారి డామినేషన్ అయితే కనిపిస్తూ ఉంది. అక్కడ చూసుకుంటే జిన్పింగ్ కావచ్చు, లేకుంటే ఎంత మర్యాద ఇచ్చారు పుతిన్ గాని, ఎంత మర్యాద ఇచ్చారు మోడీకి, దగ్గరుండి అంతసేపు మాట్లాడడం కావచ్చు, లేకుంటే వేరే వేరే మీటింగుల్లో కావచ్చు, అన్ని చోట్ల చూసుకుంటే మోడీ గారి డామినేషన్ కావచ్చు, మోడీ గారు సమయస్ఫూర్తి ఇవన్నీ మనకు కనిపిస్తూ వచ్చినాయి. ఇక్కడ చూసుకుంటే షరీఫ్ ఎవడైతే పాకిస్తాన్ అధ్యక్షుడు ఉన్నాడో ఒక డమ్మీ క్యాండిడేట్ లాగా అయితే ఈ రోజు నిలబడ్డాడు. ఎందుకు పనికిరాని వ్యక్తిగా అయితే కనబడుతూ ఉన్నాడు. అంతే, ఏదైనా ఒక స్థాయి మనకు అర్థమైంది. మనకి మన ఆపరేషన్ సింధూర్ ఎందుకు ఆపేసాం మీకు అర్థమై ఉంటుంది. పిచ్చుక పైన బ్రహ్మాస్త్రం వదిలినట్టే ఉంటుంది. మనం కొట్టాము, అయిపోయింది, మనం సైలెంట్ అయిపోయాం. ఇప్పుడు వాడు మళ్ళీ కోలుకోవడానికి కనీసం 10 సంవత్సరాలు అయినా పడుతుంది. అంత గట్టిగా అయితే కొట్టాం వాళ్ళ బేస్లన్నీ కూడా. ఓవరాల్ చూసుకుంటే ఈరోజు చైనా పరిస్థితి ఏంటి అనేది, సారీ, పాకిస్తాన్ పరిస్థితి ప్రపంచంలో ఏ స్థాయిలో ఉంది మీరు ఈరోజు, ఎందుకంటే చైనా వాడు మాకు సాయం చేస్తాడు, రష్యా కూడా సాయం చేస్తుందన్న వాళ్ళిద్దరు కూడా ఈరోజు మోడీ చుట్టూరే మాట్లాడడం కావచ్చు, మోడీకే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం కావచ్చు. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది. మనం ఎప్పుడు చైనాని శత్రువుగానే చూసాం, వాళ్ళు కూడా మన శత్రువులను చూస్తారు. అయినప్పటికీ ఈరోజు శత్రువులు శత్రువులు మిత్రులు అవుతారంటే ఇదే అని అనుకోవచ్చు. ఈరోజు జిన్పింగ్ కూడా చాలా చాలా మర్యాదపూర్వకంగా అతను ఆహ్వానించి ఎక్కడ అవాయిడింగ్ కనిపించలేదు, చాలా రెస్పాన్సిబిలిటీగా మోడీతో మాట్లాడి అన్నీ చూసాం మనమైతే. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది పాకిస్తాన్ పరిస్థితి ఎక్కడుందో. ఆ షరీఫ్ అనేవాడు డమ్మీ క్యాండిడేట్ అనేది అర్థమైపోయింది. అసలు వాళ్ళది మొత్తం దేశం మొత్తం ఆర్మీ చేతిలోనే నడుస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ట్రంప్ ప్రధానమంత్రిని పిలవకుండా అక్కడ మీరు చూసుకుంటే ఎవరైతే చీఫ్ ఉన్నాడో ఆ ఆర్మీ చీఫ్ మున్నీర్ని అక్కడ ఆసిఫ్ మున్నీర్ని పిలిచాడంటే అప్పుడు అర్థమైపోతుంది ఆ దేశ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో.